టీమిండియా గొప్ప ఆటగాళ్లలో ms dhoni, విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మలకు ముందు వరుసలో స్థానం ఉంటుంది. ఈ ముగ్గురు సారథులు దేశంకు ఎన్నో ట్రోఫీలు, టైటిల్స్ అందించారు. భారత జట్టు తరఫున ఒకే జట్టులో ఆడిన వీరు ipl లో మాత్రం వేర్వేరు జట్లకు ఆడుతున్నారు. అయితే వీరు ipl లో ఒకే జట్టులో ఉంటే ముగ్గురిలో ఒకరినే ఆడించాలి అనే ప్రశ్న ఎవరికీ తట్టదు కూడా. కానీ ఇదే ప్రశ్న ఇంగ్లాండ్ మాజీ కెప్టెన్ మైకెల్ వాన్, ఆస్ట్రేలియా దిగ్గజ వికెట్ కీపర్ ఆడమ్ గిల్క్రిస్ట్ ఓ పాడ్కాస్ట్లో ఎదురైంది. మైకెల్ వాన్ని గిల్క్రిస్ట్ ఈ క్వశ్చన్ అడగ్గా ms dhoni, విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మలో ఒకరినే ఆడించాల్సిన పరిస్థితి వస్తే నేను మహీనే ఎంచుకుంటా. ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే కెప్టెన్గా ధోని దేశానికి మూడు ఐసీసీ ట్రోఫీలు అందించాడు. వేరెవ్వరూ జట్టుని అంత గొప్పగా నడిపించలేరు. రోహిత్, కోహ్లీలో ఒకరిని వదులుకోవాల్సి వస్తే కోహ్లీని మరో ఫ్రాంచైజీకి అమ్మేస్తా. ఎందుకంటే విరాట్ ఇప్పటివరకు ఒక్క ipl ట్రోఫీ గెలవలేదు. రోహిత్ ఐదు సార్లు ముంబైకి కప్ అందించాడు. రోహిత్ని ధోనికి సబ్స్టిట్యూట్గా పెట్టుకుంటా అని మైకెల్ వాన్ తెలిపాడు. ipl లో ట్రోఫీ గెలవకపోయినప్పటికీ రెండు వేల ఎనిమిది నుంచి ఇప్పటివరకు ఒకే ఫ్రాంచైజీకి ఆడిన ఏకైక ఆటగాడు విరాట్ కోహ్లీ మాత్రమే. కప్ లేకున్నా విరాట్ ఖాతాలో చాలా రికార్డులు ఉన్నాయి. ipl లో ఇప్పటివరకు రెండు వందల యాభై ఒక్క మ్యాచ్లు ఆడి ఎనిమిది వేల పైగా రన్స్ చేశాడు. స్టార్ బ్యాటర్ల జాబితాలో కోహ్లీ అగ్రస్థానంలో ఉంటాడు. అతన్ని వేరే ఫ్రాంచైజీకి అమ్మితే కోట్లు వస్తాయి. నాకు మంచి వ్యాపారం కూడా అవుతుందని మైకెల్ వాన్ చెప్పుకొచ్చాడు. మరికొన్ని రోజుల్లో ipl రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన వేలం జరగనుంది. రోహిత్ వేలంకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. విరాట్ బెంగళూరుకే ఆడనున్నాడు. ఇక ధోని ఆడుతాడో లేదో చూడాల్సిన పరిస్థితి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.